సాహితీ ప్రియులను, రసహృదయాలను రంజింపజేయడమే కవిత్వం యొక్క ప్రధాన లక్షణం. తక్కువ వాక్యాల్లో ఎక్కువ అర్థాన్ని ఇచ్చేలా, హృదయాన్ని హత్తుకునేలా రాయడం కూడా కవిత్వం యొక్క మరో ముఖ్య లక్షణంగా చెప్పొచ్చు. ఏంటి ఈ అబ్బాయి కవిత్వం అంటున్నాడు, హృదయం అంటున్నాడు అని ఆలోచనలో పడ్డారా? మరేం లేదండి. ఈరోజు మీకు ఒక పుస్తకాన్ని పరిచయం చేయబోతున్నాను. ఆ పుస్తకం పేరు హృదిస్వప్నం. ఈ పుస్తక రచయిత్ర పేరు
ఆ, ఆగండి ఆగండి ఆగండి. ఆ, మీ పేరేమిటో నేనే చెప్తాను. ఆ, మీ మొహం అంతా పద్మలా ఉంటుంది కాబట్టి పద్మావతి.
మీరు ఇంటి పేరు చెప్పడం మర్చిపోయారండి చిరంజీవి గారు. పూర్తి పేరు కందాళ పద్మావతి. ఈమె స్వతహాగా పురోహిత పండిత వంశానికి చెందినవారు. పైగా తెలుగు పండితులు కావడం వలన సునాయాసంగా తక్కువ పదాల్లో ఎక్కువ అర్థాన్ని ఇచ్చేలా ప్రతి కవితను రాశారు. పైగా కృష్ణ భక్తురాలు, ఆరాధకురాలు. ఆమె రాసిన కవితలను కొన్ని ఉదాహరణగా చెప్పుకుంటే, మహిళాశయం కవితలో దాచలేని భావాన్ని నేను, దాగని చైతన్యాన్ని నేను అనే పదాలు స్త్రీ సాధికారితను తెలియజేస్తాయి. ఏమండోయ్ శ్రోతలు, ఈ హృదిస్వప్నం శ్రీ కార్తీక్ నిమ్మగడ్డ గారి మనోనేత్రం మనోస్వప్నమైన తపస్వి మనోహరం పబ్లికేషన్స్ నుండి విడుదలయ్యింది. ఈ హృదిస్వప్నం కవితా సంపుటి హృదయమున్న ప్రతి ఒక్కరినీ చదివిస్తుంది. చదువుతున్న ప్రతి ఒక్కరి హృదయాన్ని కదిలిస్తుందని చెప్పడంలో ఆశ్చర్యపడనక్కర్లేదు. అక్షర తుణీరాన్నై కవితలో అర్ధరాత్రి స్వాతంత్రం వచ్చింది తల్లి భారతికి పరాయి పాలన నుండి. భారతి ప్రతిరూపమైన స్త్రీకి ఇంకా రాలేదు స్వాతంత్రం మగాడి నుండి మొగుడు నుండి అనే వాక్యాలు స్త్రీ ఆవేదనను తెలియజేస్తాయి. నెలలు నిండిన చెత్తకుండి కవితలో తెగిన పటమై ఎగురుతున్నది అమ్మ విసిరిన పసితనం, కామవాంఛలు ప్రజ్వరిల్లెను, చెత్తకుండ్లకు నెలలు నిండెను అనే బరువెక్కిన వాగ్బాణాలు అనాథ బాలల బాధాకర జీవనశైలిని చూపుతూ యువత విచ్చలవిడి శృంగారతనాన్ని నిలదీస్తాయి. ఆమె కవితలను తరచి చూస్తే వేటూరు గారి పాటల్లోని ప్రేమ, సిరివెన్నెల గారి పాటల్లోని స్ఫూర్తి, ఆత్రేయ గారి పాటల్లోని విరహ వేదన, ఇలా అనేక కోణాలు స్ఫురణకు వస్తాయి. అంతేకాదండి, ఒక్కో కవిత వాయిద్యమే వినిపించలేని వినూత్న బాణీలా ఉంటాయి. స్నేహం, ప్రేమ, విరహం, ప్రకృతి, మాతృత్వం, స్త్రీత్వం, దేశభక్తి, దైవభక్తి, భాషాభిమానం ఇలా ఏ అంశమైనా కవిత చదవాలన్న జిజ్ఞాసను హృదిస్వప్నం తప్పకుండా పరిపూర్ణం చేస్తూ మీ అంచనాలను చేరుకుంటుంది. చెల్లించు రుసుము కవితలో అమ్మ కడుపుకి అద్దెకట్టు, రొమ్ముపాలకు లెక్కకట్టు, గుండె చెరువై కంటజార్చిన అమ్మ ప్రేమకు లెక్కకట్టు అంటూ తల్లిదండ్రులను పట్టించుకోని నేటి యువతను నిలదీసిన తీరు తల్లిదండ్రులపై బాధ్యతను గుర్తుచేస్తాయి. ఊపిరాడని స్త్రీత్వం కవితలో దేహపుస్తకంపై అత్తరు వాసనలు, అంగాంగాన్ని తడిమి తడిమి ఆనందించే మగతృష్ణ. ఈ వాక్యాలు సమాజంలో వేశ్యల జీవనాన్ని, వారిపై జరుగుతున్న ఆకృత్యాలను ప్రశ్నిస్తాయి. ఈ హృదిస్వప్నం ఖచ్చితంగా మీ హృదయాలను గెలుచుకుంటుందని, పుస్తకాన్ని చదవడంలో ఉన్న అనుభూతిని మీరు ఆస్వాదించగలిగేలా చేయగలదని నమ్మకంగా చెప్పగలను. అయితే మరెందుకు ఆలస్యం? పుస్తకం పేజీలు నూట పదిహేడు, ధర కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే. ప్రతులకు ఈ క్రింది నంబర్ను సంప్రదించండి. వాట్సప్, యూపీఐ మరియు Phone pay నంబర్ ఒకటేనండి, nine zero one zero double eight seven five double six. ఈ పుస్తకాన్ని చదివి కందాళ పద్మావతి గారి మరెన్నో రచనలు చేయడానికి స్ఫూర్తిని, ప్రోత్సాహాన్ని ఇస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము.